ఆకాశవాణిలో నాగసూరి బాణి పదకొండవ భాగం. సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం పదకొండవ భాగం ఇరవై రెండు నాలుగు ఇరవై నాలుగు. ఇందులో మేళత్తూర్ భాగవత మేళ గురించి చదవటం, తెలుసుకోవటం, వీలైతే పర్యటించటం లేదా కలవటం, అధ్యయనం చేయటం, అవసరమైతే మరింత శ్రమించటం అనేవి నన్ను నేను మెరుగుపరుచుకోవటానికి ఎంతో తోడ్పడ్డాయంటున్నాడు నాగసూరి. ఇవే లక్షణాలు నేను ఆకాశవాణి ఉద్యోగ సంతృప్తిగా సంతృప్తిగా నాణ్యంగా చేయటానికి తోడ్పడ్డాయి. ఆకాశవాణిలో చేరకముందు కవుల, రచయితల, కళాకారుల పేరు చాలా పరిచయం. దీనికి నా చదివే చదువు అలవాటే కాదు. మొదట పత్రికలు, తర్వాత పుస్తకాలు. బదిలీ తాకీదు రాగానే ఆ ప్రాంతపు విశేషాలు, వ్యక్తులు మరిచి మదిలో మెదలడం, అక్కడ చేయదగ్గ ప్రయోగాలు స్ఫురించడం ప్రారంభము. గుర్తింపు, గౌరవం, ప్రాచుర్యం ఉండే ఉద్యోగాల్లో చాలా సమస్యలను బదిలీకి మించి విరుగు అంతకు మించి ఎక్కువ మందికి ప్రయోజనకరంగా ఫలితాలు సాధ్యమవు. మేళత్తూర్ భాగవత మేళ కాట్యనాటకాల గురించి గుర్తుకు వచ్చినప్పుడు ఉపోద్ఘాతంగా చెప్పిన అంశాలు మదిలో తారట్లాలి. మద్రాసుకు బదిలీ అవుతుందని ఎప్పుడూ అనుకోలే. మరోసారి విజయవాడ లేదా హైదరాబాద్ బదులు మద్రాసు గురించి ఎందుకు ఆలోచించకూడదని నా గురుతల్లి డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ సూచించారు. నిజానికి మద్రాసు మా హిందూపురానికి ఎంతో దూరం కాదు. నా ఆకా ఆకాశవాణి ట్రెక్స్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ పంతొమ్మిది ఎనభై ఏడులో అక్కడే జరిగింది. తర్వాత తొంభై ఒకటిలో మా పెళ్లి బట్టలు అక్కడే కొన్నా. అయినా మద్రాసులో ఉద్యోగం చేసే రోజులు వస్తాయని ఎప్పుడు కలలో కూడా అనుకో. అవును, మద్రాసు ఉద్యోగం కల వంటిది. తెలుగు ప్రసారాలకు రాజధాని వంటిదని విజయవాడకు పేరు. కానీ మద్రాసు తెలుగు ఆకాశవాణికి ఆదిమ స్థానం, అంతకంటే గొప్ప. దాని ప్రభ అలాంటి. నిజానికి రాజమహేంద్రలో రావాల్సిన ఆకాశవాణి తెలుగు రాజకీయ నాయకుల సామర్థ్యం వల్ల అలా దొర్లుతూ పోయి మద్రాసులో ముప్పై ఎనిమిదిలో మొదలైందంటారు. అది వేరే సంగతి. దక్షిణాదిలో బ్రిటిష్ కాలంలో మొదలైన రేడియో కేంద్రాలు రెండే. మద్రాసు ముప్పై ఆరు, తిరుచిరాపల్లి త్రిచి పంతొమ్మిది ముప్పై ఏడు. మన దేశంలో పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు కేవలం ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, మద్రాసు, తిరుచిరాపల్లి, లక్నో ఈ ఆరు పట్టణాల్లోనే ఆకాశవాణి కేంద్రాలు. భారతదేశ చిత్రపటాన్ని గుర్తు చేసుకొని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించి రెండు వేల పదమూడు మే ముప్పైన మద్రాసు ఆకాశవాణి కేంద్రంలో నేను చేరిన ఆచంట జానకిరామ్